కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఆశా వర్కర్ల యూనియన్ అధ్యక్షురాలు లలిత, సుజాత, రాజమణి ఆధ్వర్యంలో తాసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసి తాసిల్దార్ అనుపమకు వినతి పత్రం అందజేశారు. కనీస వేతనానికి పనికి తగ్గ వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆశా వర్కర్లు నినాదాలు చేశారు. నెలకు 25,000 వేతనం పెంచాలని డిమాండ్ చేశారు. రిటైర్ అయిన ఆశా వర్కర్లకు 10,000 పెన్షన్ అందించాలని తహసీల్దార్కు అందజేసిన వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, ఎంప్లాయీస్ పాల్గొన్నారు.
జీవిత బీమా కల్పించాలి. జీవిత బీమా కల్పించాలి. జీవిత బీమా కల్పించాలి. ప్రమాద బీమా కల్పించాలి. ప్రమాద బీమా కల్పించాలి. ఫిక్స్డ్ వేతనం చేయాలి. ఫిక్స్డ్ వేతనం చేయాలి. ఫిక్స్డ్ వేతనం చేయాలి. ఆశా వర్కర్ల ఐక్యత. ఆశా వర్కర్ల ఐక్యత. ఆశా వర్కర్ల ఐక్యత.
కంటైనర్ రద్దు చేయాలి.
చేయాలి.
దాన్ని స్కూటర్ కంటైనర్ అంటారు, అది రద్దు చేయాలి.
ఆశా వర్కర్ల ఐక్యత. జీవిత బీమా కల్పించాలి. జీవిత బీమా కల్పించాలి. జీవిత బీమా కల్పించాలి. పారితోషికం మాకద్దు, కనీస వేతనం కావాలి. పారితోషికం మాకద్దు, కనీస వేతనం కావాలి. పారితోషికం మాకద్దు, కనీస వేతనం కావాలి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. ఆశా వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి. పారితోషికం మాకద్దు, కనీస వేతనం కావాలి. పారితోషికం మాకద్దు, కనీస వేతనం కావాలి. పారితోషికం మాకద్దు, కనీస వేతనం కావాలి. జీవిత బీమా కల్పించాలి. జీవిత బీమా కల్పించాలి. జీవిత బీమా కల్పించాలి. ఆశా వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి.
ఉపాధ్యక్షురాలిని, మాది శంకరపట్నం. నేను తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. మేము మేడం గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. మాకు కనీస వేతనం 18,000 ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాకు పారితోషికం లేని పనులు చెప్తారు కాబట్టి మాకు వాటికి కూడా పారితోషికం రావాలి. మాకు జీవిత బీమా కల్పించాలి 50,000. అట్లాగే మాకు స్కూటం కంటైనర్ బాక్సులు కూడా మాకు రద్దు చేయాలని మేము డిమాండ్స్ పెట్టుకున్నాం.
ఇంకా
మాకు ఎట్టి చాకిరీ చేపిస్తున్నారు. మేము చేసేదానికంటే ఎట్టి చాకిరీ ఎక్కువ, అదనపు పనులు జరుగుతున్నాయి. పారితోషికం కావాలి మాకు. అట్లాగే పింఛని లేదు. మాకు పింఛని 10,000 రావాలని కోరుకుంటున్నాం. ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి.
ఇంకా డిమాండ్స్ ఏమున్నాయి? ఇంకా మీకు ఏమేమి కావాలనుకుంటాం?
మాకు సెలవు ప్రకటించాలి.
సెలవులు అనేటిది ఏం లేదు. మేము నెల మొత్తం రోజుల పనే ఉంటుంది మాకు.
ఇంకా?
ఇన్సూరెన్స్ కూడా కావాలి మాకు.
ఓకే.
మాకు ఏమైనా ఏం జరిగినా
ఏది ప్రమాదం అయితే
ప్రమాద బీమా 50,000 ఫిక్స్డ్ వేతనం.
ఒక కేసు తీసుకొని పోతే ఏదైనా ప్రమాదం అయితే ఏం లేదు మాకు. చెల్లిస్తలేరు. అన్ని పనులు చేయించుకుంటారు మాతోటి, కానీ ఏం
లేని పనులు కూడా చాలా చేయించుకుంటారు.
కంటైనర్లు మాత్రం రద్దు చేయాలి.
కనీస వేతనం కావాలని కోరుకుంటున్నాం.
కనీస వేతనం 18,000 ఇవ్వాలి, ఫిక్స్డ్ జీతం.